ఈరోజు ములాఖత్లో గోవర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యంగా చాలా మనోధైర్యంతో కూడా ఉన్నారు ఎందుకంటే ఈ కేసు అక్రమం కేసు అని ప్రజలందరికీ కూడా తెలుసు ఒక జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు ఎక్కడ కూడా ఆయన మైనింగ్ చేసాం కానీ ఆయన మైనింగ్కి సంబంధించి పర్మిషన్స్ ఇస్తూ సంతకాలు పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ లేవు ఏదో ఒక కేసును పెట్టాలని సంవత్సరం రోజులుగా వెతికి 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 ఏ కేసు కూడా దొరక్క లాస్ట్కి ఇది పాత కేసు గత ప్రభుత్వమే దీని మీద విచారణ చేసి దీంట్లో ఏం జరగలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే తెలిసినటువంటి కేసుని మళ్ళీ అదే అధికారుల దగ్గర మళ్ళీ కేసు పెట్టించడం ఆ కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఆ కేసులో జస్ట్ అది ఒక పెనాల్టీ లేసి వదిలేస్తారన్న ఆలోచనతో దాంట్లో ఎస్సీ ఎస్టీ కేసుని కానీ అలానే జెరటిక్స్ జెరటన్ స్టిక్స్తో బ్లాస్ట్ చేయాలనే ఆలోచన చేసినారని వీటన్నిటిని సెక్షన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి బెయిల్ రాకుండా లోపల నిర్బంధించాలన్న ఆలోచన తప్పినటువంటి కేసే తప్ప ఇంకోటి కాదని ప్రజలందరికీ తెలుసు ఈ విషయం ఆయనకి కూడా తెలుసు అయితే ఈ కేసు మీద చట్టపరంగా పోరాటం ఖచ్చితంగా చేయడం కూడా జరుగుతుంది అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన అరగంట సేపట్లో కూడా ప్రజల గురించి కానీ అలానే కార్యక్రమాల గురించి కానీ పార్టీ గురించే ఆయన మాట్లాడడం కూడా జరిగింది అంటే యథావిధిగా సర్వేపల్లి బలి ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక భరోసా కల్పిస్తూ అక్కడ యాక్టివ్గా ఉండడం అలానే జిల్లాలో కూడా మన పార్టీ ఎప్పుడైతే ఇంతకుముందు లాగానే పార్టీ కార్యక్రమాలు వాటి అన్నింటినీ కూడా చేయాలనే ఆలోచనతో ఆయన డిస్కస్ చేయడం కూడా జరిగింది తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారి ఆలోచనలు ఆశయాలన్నీ ఇవి తెలుసు వాటి అన్నింటినీ బేస్ చేసుకొని తప్పకుండా రాబోయే రోజుల కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా జూన్ నాలుగో తారీఖున వెన్నుకోట కూడా నిర్వహించాలని జగన్మన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకోవడం జరిగింది దాని గురించి కూడా గోవర్ధన్ రెడ్డి గారు డిస్కస్ చేస్తారు అది నగర్ జిల్లాలో సరిగ్గా చేయాలని ఆయన కొన్ని సలహాలు కూడా చెప్పడం జరిగింది అలా గోర్ధన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఆయన ఒకటే ఆలోచిస్తారు పార్టీ కమిట్మెంట్ ఒకటి ప్రజల సంబంధించినటువంటి కమిట్మెంట్ ఒకటి అలా మంచి కమిట్మెంట్ ఉండే లేడ ఇలా అక్రమ కేసుల్లో బా లోపల పెట్టడం అంత మాత్రమైనా ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కేసులు ఉండరు పార్టీ రోజు అధికారంలో ఉన్న పార్టీ ఒకటే ఆలోచిస్తూ ఉంది వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు వీటన్నిటిని నిలుపుదల చేయాలంటే ఎవరైతే మాట్లాడుతుంటారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టాలనే ఆలోచనతోనే ఈ ఇట్లాంటివి అన్నీ కూడా పెట్టడం జరిగింది అంత మాత్రమే ఎవరు కూడా పార్టీలో ఆలోచించి భయపడే వాళ్ళు ఎవరు లేరు ప్రజలు కూడా ఎవరు కూడా ఆలోచించరు తిరుగుబాటు అయితే వస్తుంది ఇక్కడ చేసుకుంటే పోతే సో తప్పకుండా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ అలానే సర్వేపల్లి కాన్స్టిటెన్సీలో కూడా ఆ పార్టీ కేడర్ని కానీ అందరినీ కూడా యాక్టివ్గా ఉంచడానికి గోధర్ రెడ్డి గారు కొన్ని సూచనలు సలహాలు కూడా చెప్పడం కూడా జరిగింది తప్పకుండా వాటి అన్నింటినీ పే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నింటినీ కూడా చక్కగా నెరవేర్చేందుకు నెల్లూరు జిల్లాలో ప్రయత్నం